రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున ఒక అద్భుతమైన విద్య గురించి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ విద్య ద్వారా ముందు ఉపయోగాలు తెలుసుకుందాము. ఇతరులు మీపై ఎలాంటి దైవిక శక్తిని కానీ దుష్ట శక్తులు కానీ మీపై ప్రయోగించినట్లయితే ఆ శక్తులను మీరు మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. ఎలాంటి అపాయము లేకుండా ఇతరుల శక్తులను మీరు వశపరుచుకోవచ్చు. అలాగే మీరు ఏ దైవిక శక్తినైనా సులువుగా ఆవాహనము చేసుకోవచ్చు. ఆ దైవిక శక్తిని మీ ఇంట్లో జాగృతం కూడా చేసుకోవచ్చును. మీరు అన్ని నియమాలు మంత్ర సాధనలో పాటించి చేసిన సిద్ధి కలగనట్లయితే ఈ విద్యను ప్రయోగించి మీరు ఎలాంటి కఠినాతి కఠినమైన విద్యనైనా సులువుగా సిద్ధి చేసుకోవచ్చు. ఇతరుల విద్యలను కూడా మీరు ఆకర్షితం చేసుకోవచ్చు. ఇలాంటి విద్యలను ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన ప్రయోగాలకు మాత్రమే వినియోగించాలి, గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర విద్యను నవరాత్రులలో ప్రారంభిస్తే సిద్ధి కలగడం ఖాయం. ఈ విద్య యొక్క ప్రాముఖ్యత, ఇతరులు మీపైన ఏమైనా దుష్టశక్తులను ప్రయోగించినట్లయితే, ఏవైనా తాంత్రిక ప్రయోగాలు ప్రయోగించినట్లయితే వారి విద్యలను మరలా వారి దగ్గరికి వెళ్లకుండా మీరు ఆకర్షితం చేసుకుని ఆ విద్యను మీరే మీ నియంత్రణలో పెట్టుకోవచ్చు. ఈ విద్యలో వినియోగించు సామాగ్రి గుప్తంగా పెట్టడం జరుగుతుంది. కారణము, ఇది కాస్త ఉగ్ర విద్య కనుక విధి విధానాలు తెలియకుండా ఎలా పడితే అలా చేయరాదు. ఈ సాధన గురించి మరిన్ని వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. జై మహాకాళి.